హాయ్ ఫ్రెండ్స్, ఇది vinayaka chavithi లాస్ట్ రోజు అండి. ఫస్ట్ రోజున కూడా వెళ్ళాము, కానీ ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా దర్శనం సరిగ్గా చేసుకోలేకపోయాము.
నాకు.
మనకి లాస్ట్ రోజున కూడా పాపం మా ఆయన గారిని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళారు. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకున్నాను నేను. చూసారా, ఇప్పటికీ కూడా ఇంకా భక్తుల రద్దీ అలాగే ఉంది. అయినా పర్వాలే, ఫస్ట్ రోజు కంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇక్కడ విశేషం ఏంటంటే అండి, పుష్కరాల రేవు దగ్గర జరిగే విశేషం ఏంటంటే సంవత్సరానికి ఒక రకం కింద పెడతారండి విఘ్న వినాయకుడిని. ఆయన ఫస్ట్ మేము చూసింది రుద్రాక్షతో ఒక సంవత్సరం పెట్టారు, గాజులతో ఒక సంవత్సరం పెట్టారు, పసుపు కొమ్ములతో ఒక సంవత్సరం పెట్టారు. ఇప్పుడు పసుపు కుంకుమతో పెట్టారండి వినాయకుడిని. అందరిని ఆకర్షించేలా పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కూడా చిన్న చిన్న బుజ్జి వినాయకుల్ని, శివుణ్ణి, అలాగే పార్వతీదేవిని అందరినీ అలాగా కూర్చి చాలా బాగా పెట్టారండి. ఫోటోలు అయితే చాలా బాగున్నాయి, చూడడానికి చూడముచ్చటగా ఉంది. నేను అందుకే మళ్ళీ ఇంట్రెస్ట్ పడి లాస్ట్ రోజున కూడా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళారు మా ఆయన గారు. ఇంతలో ఇది ఎలా జరుగుతుండగా దర్శనం చేసుకున్నాక వెళ్ళిపోదాం అని అనుకునేటప్పటికల్లా మా jakkampudi Rammohan Rao గారు అబ్బాయి చిన్న అబ్బాయి గారితో వాళ్ళ అమ్మ అమ్మగారు jakkampudi విజయలక్ష్మి గారు కళ్యాణం చేయించారండి. ఆ కళ్యాణం చూడాలనేసి నేను వెళ్ళాము. కళ్యాణం అయ్యేదాకా కూర్చొని చూసాము. చాలా అంటే చాలా బాగా దానయ్య బాబు కళ్యాణం అంటండి చేయించారు వాళ్ళ అబ్బాయి గారితో, చిన్న వాళ్ళతోటి, చిన్న కొడుకుతోటి. వాళ్ళకి చిన్న పాప ఉంది, చాలా క్యూట్గా చూడాలని కళ్ళు చాలలేదండి నిన్న కళ్యాణం చూడడానికి.
చూడది.
కళ్ళు కన్నుల విందుగా జరిగిందన్నమాట. పంతులు గారు అయితే చాలా బాగా చేశారు మంత్రాలు అవి. పెళ్ళి అంటే చాలా బాగా చేశారండి. కళ్యాణం అంటే అలా ఇలా కాదు, చాలా బాగా చేశారు. జీలకర్ర బెల్లం పెట్టిన కానించేంటి, తర్వాత తాళిబొట్టు కట్టించడం కానించేంటి, తలంబ్రాలు పోయించడం కానించేంటి, అన్నీ మన సాంప్రదాయకంగా ఎలా చేస్తామో అన్నీ అలా చేయించారండి. దగ్గర jakkampudi Rammohan Rao గారు మిస్సెస్ పక్కనే కూర్చున్నాను నేను, విజయలక్ష్మి గారి పక్కనే. ఆవిడ ఎంతో ఇదిగా అమ్మ ఇంకా వెళ్తాము లేట్ అవుతుందా అనేసి మాకు అనేటప్పటికల్లా లేదమ్మా కళ్యాణం అయ్యాక ప్రసాదం తీసుకుని వెళ్ళమన్నారు. ఆవిడ అంత ఆహ్వానించి అంత ఇదిగా గౌరవంగా చెప్పినప్పుడు మనం వెళ్ళిపోకూడదని చెప్పేసి ఇంకా కళ్యాణం అయ్యేదాకా ఉండి ప్రసాదం తీసుకొని రాత్రి పదకొండు అయ్యిందండి. చాలా బాగా జరిగింది. మనసంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే.
దీపాన్ని అక్కడి నుంచి అలా చేతిలో చూపించండి. శ్రీ రక్షాకర దేవతాభ్యో నమః. మంగళ దీప నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే సుష్మా.